ఆషాఢ మాసంలో shakambari utsavalu జరుగుతూ ఉంటాయి. అసలు ఈ shakambari utsavalu అంటే ఏంటి? ఈ shakambari utsavalu ఎందుకు జరుపుకుంటారు? ఈ shakambari utsavalu జరుపుకోవడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు JS Shastry గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్కారం.
గురుగారు, ఆషాఢ మాసం అనగానే కొంతమంది బోనాలు చేస్తూ ఉంటారు తెలంగాణలో, అలాగే shakambari utsavalu కూడా చేస్తూ ఉంటారు. ఈ shakambari utsavalu ఎందుకు చేస్తారు? అసలు ఈ shakambari utsavalu అంటే ఏంటి? ఈ shakambari utsavalu చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అంటే ఏం చెప్తారు గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదీకమాత. shakambari ఉత్సవం ఈ ఆషాఢ మాసంలో మనకి shakambari utsavalu ఉంటాయి. ఈ shakambari ఉత్సవం ప్రధాన ఒక అంశం ఏంటంటే గ్రామ దేవతలకి ఆరాధన చేయటం ఒక అంశం. ఇక్కడ ఈ గ్రామ దేవత ఆరాధన మనకి ఏం కలిగిస్తుంది, వాటి వల్ల మనకి అంటే వ్యాధులు కానీ తొలగింపజేయడానికి ప్రధానంగా ఈ వర్షాకాల సమయంలో. అట్లాగే సస్యము అంటే మనకు ఉండేటువంటిది ఏదైతే ఉందో ప్రజలందరికీ కావాల్సినటువంటి సమపాళ్లలో సస్యాభివృద్ధి జరగాలని వర్షాకాలంలో. కొన్ని అతి అతి వర్షాలు పట్టడం వల్ల కొన్ని సస్యాలు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది వర్షాకాలంలో.
అవును.
కాబట్టి సస్య వృద్ధి కూడా బాగా ఉండాలని ఇటువంటివన్నీ శాకాంబరి ఉత్సవంలో ఒక ప్రధాన భాగం. అంటే ఇక్కడ సస్యము అంటే ఇక్కడ మళ్ళీ మనకి ఇదివరకు మనకు జరిగినటువంటి ఉత్సవాలు ఏవైతే జరిగాయో వారాహి నవరాత్రులు సస్యదేవతగా మనం భూదేవత సస్యదేవత అని పిలుస్తుంటారు. కాబట్టి లక్ష్మీ స్వరూపం వారాహిదేవిగా. ఇక్కడ ఈ యొక్క శాకాంబరి ఉత్సవం ఏంటంటే ప్రజలందరికీ కూడా సుఖ సంపదలు ఎట్లయితే ఉంటాయో దానిలో భాగమే అష్టైశ్వర్యాలను కూడా మనం వినే ఉంటాం. అష్టైశ్వర్యాలు మనిషికి ఉండాలి.
అవును.
అష్టైశ్వర్యాలు అంటే దానిలో ఒక భాగమే ఈ యొక్క ఆరోగ్యము, దాన్నే పుష్టి తుష్టి.
ఓకే.
తుష్టి పుష్టి అంటే ఏంటంటే పుష్టిగా తినాలంటే పౌష్టికాహారం ఉండాలి. ఈ పౌష్టికాహారం ఉండాలి అంటే దేనిలో నుంచి వస్తాయి మనకి? ఆహారంలో తీసుకునే పదార్థాలతో వస్తాయి. అవే ఇప్పుడు మనం వాడుకునేటువంటి కూరగాయలు, లేకపోతేనా కందమూలాలు, వాటి నుంచి వచ్చేటువంటివి, అనేక భూమిలో ఉండేటువంటి ఉత్పత్తి అయ్యే కొన్ని ఏవైతే ఉన్నాయో ఆ కూరగాయలు కానీ, ఇవన్నీ కూడా కందమూలాలు కానీ, ఈ ఉండేటువంటి కూరగాయలు కానీ, పండించేటువంటి కూరగాయలు కానీ, ధాన్యము కానీ, ఇవన్నీ కూడా శాకాంబరి ఉత్సవంలో మనం పెడతారు. ఎందుకు అంటే అమ్మవారి ప్రసాదంగా అది స్వీకరణ చేస్తే కనుక మనలో ఉన్నటువంటి రుగ్మతలు, ఆరోగ్యంగా పరమైన రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి శాకాంబరి. అట్లే చండీ సప్తశతి పారాయణంలో కూడా మనకి 10వ అధ్యాయంలో అమ్మవారి శాకాంబరి దేవి విస్తృత అని ఒక నామం ఉంది. అంటే శాకాంబరి ఉత్సవం చండీ సప్తశతిలో కూడా మనకు కనబడుతుంది. అక్కడ కూడా ఆకుకూరలు అనేక దినుసులతో అమ్మవారట యుద్ధంలో అవన్నీ కూడా మళ్ళీ కలిగి ఉంటుంది అని. అంటే ఏంటంటే అమ్మవారు అక్కడ కూడా ఏం చూపిస్తుంది? శత్రువులు దునమాడి, అంటే శత్రువులు అంటే ఎవరో కాదండి, మనలో అంతర్లీనంగా ఉండే శత్రువులే ఏవైతే ఉన్నాయో మన షడ్గుణాలు, కామ్యము, మళ్ళీ అట్లనే క్రోధము, లోభము, మదము, మాత్సర్యము, ఇవన్నీ కూడా కామ్యాలకు సంబంధించినటువంటివి. అంటే ఆ మనిషికి సహజంగా ఉండే అవన్నీ కూడా ఉంటాయి. ఆ గుణాలన్నీ దుర్గుణాలన్నీ పోవాలని అమ్మవారు శాఖ అనేది కూడా మనం వినే ఉంటాం. శాకాంబరికి ముందర శాఖ, శాఖ అంటే ఏంటి? అమ్మ చల్లగా చూడమ్మ, పెరుగుని అన్నంగా నైవేద్యం పెట్టి అమ్మకి శాఖ పోస్తారు. అందరూ కూడా పోయాలి. ఎందుకంటే శాఖ పోస్తేనే అమ్మవారు ఆ గ్రామదేవత. ఇప్పుడు ఎవరైతే ఎక్కడైతే ఒక వీధిలో ఒక అమ్మవారు మనకు ఎట్లయితే అక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఉన్నది, ఎల్లమ్మ, పోచమ్మ, ముత్యాలమ్మ, మాంకాళమ్మ అని అనేక పేర్లు ఉన్నాయి అమ్మవారికి కూడా. అట్లే ఆ యొక్క దేవత పడి ఆరోగ్యంగా మనం ఉంటాము అని చెప్పి అమ్మ నెగిటివ్ ఎనర్జీ మనలోని ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది, మన పరిసరాల్లో కూడా ఉంచనీయకుండా చేస్తుంది. దానికి మనం ఏం చేస్తాము? ధూపం వేస్తాము. ధూపం అంటే ధూపం ఏంటి? కనబడినటువంటి వస్తువు. అంటే మనకు ఆ ధూపం వెళ్తూ ఉంటుంది, మేఘంలాగా అటు ఇటు పొగ.
అవును.
ఆ పొగ వెళ్తుందంటే కాలస్వరూపం ఏంటి? కాలం అంటే మనం లెక్క చేయలేము దాన్ని. అందుకని ఆ ధూపం వేసినట్లయితే మనలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, మన చుట్టూ పరిసరాలు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి సద్గుణంతో ఉండి మన యొక్క బుద్ధి కానీ షట్చక్రాలన్నీ కూడా మంచి యాక్టివేషన్లోకి వచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి తుష్టి పుష్టి మేధస్సు, మళ్ళీ అట్లానే మేధస్సుతో పాటు శక్తిని మనకు అనేకం కూడా ఈ శాకాంబరి ఉత్సవం ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే అందరూ కూడా సమానంగా అమ్మవారు చూస్తుంది. అది కూడా జీవరాశితో సమానమే. కాయగూరలు చెట్లు కూడా జీవరాశితో సమానమే. కానీ వాటిని మనము అమ్మవారి స్వరూపంగా ఇక్కడ ఆ యొక్క ఆ కూరగాయలు కానీ ఆ దుంపల ద్వారా కానీ ఆరోగ్యాన్ని మనకు చేకూరుస్తుంది. ఈ శాకాంబరి యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే అందరూ కూడా మనస్సు చిత్తమై అహింసను వీడండి. అంటే అహింస అంటే అమ్మవారి యొక్క దృష్టిలో కొంతవరకు ఇప్పుడు మనకు వైల్డ్ యాక్ట్స్ చాలా వచ్చినాయి, యానిమల్ యాక్ట్స్ అని, అవన్నీ కూడా చేయకూడదు, జంతు బలులు చేయకూడదు, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి శాఖగా కూరగాయల్లోనే మనం అందుకని గుమ్మడికాయలు కొట్టడం అమ్మవారి ముందర, నిమ్మకాయలు కొట్టడం, కొబ్బరికాయలు కొట్టుకోవడం, ఇవన్నీ కూడా అమ్మవారికి
మరి కొంతమంది అమ్మవారికి బలిస్తూ ఉంటారు, అమ్మవారు బలి కోరుతారా?
బలి కోరుతారంటే ఇప్పుడు మీరు చూడండి, అష్టాశక్తి పీఠాలు ఉన్నాయి ప్రధానంగా మనకి. అష్టాశక్తి పీఠాల్లో మనకు 18 శక్తి పీఠాలు ఏవైతే ఉన్నాయో ఒక్క పీఠంలో శంకరాచార్య ప్రతిష్ఠ చేయలేదు శ్రీచక్రం ఇప్పటికీ కూడా ఇంకా. అంటే ఇక ప్రతిష్ఠ చేయలేదు దేనికంటే ఉగ్రమూర్తి అనేది ఉండాలి సంరక్షించడానికని. ఈశాన్యంలో అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి కామాఖ్యాదేవి ఇప్పటికీ కూడా జంతుబలి ప్రతిరోజు జరుగుతుంది. జంతుబలి చేయకుండా ఆ మందిరం ఆ గుడిలో అయితే ఎప్పుడు ఉండదు. జంతుబలి కంపల్సరీ అక్కడ జరుగుతూనే ఉంటుంది. అంటే మరి అక్కడ ఎందుకు జరుగుతుందండి? మరి అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే కూడా అక్కడ గవర్నమెంట్ కూడా ఒకరోజు ఈ వైల్డ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఆపేస్తే అక్కడ అమ్మవారి విస్తృతమైన ప్రళయకాల భీకరాలన్నీ కూడా జరిగాయి. అప్పటి నుంచి మళ్ళీ దాన్ని పునరావృతంగా చేస్తూ ఉన్నారని తెలిసింది.
అంటే పురాణాల్లో ఎక్కడైనా ఉందా గురుగారు, ఇలా అమ్మవారికి ఏదైనా పశువుని బలిస్తేనే మనం అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి, అమ్మవారు మనల్ని అంటే సంతోషంగా ఉంచుతారు అని ఎక్కడైనా పురాణాల్లో ఉందా?
అంటే ఈ జంతు బలి అనేది అంటే ఏంటంటే ఇక్కడ అమ్మవారు భీకరమైన యుద్ధాలు చేసింది. మనకు దేవి భాగవతం మార్కండేయ పురాణంలో అనేక యుద్ధాలు జరిగి అమ్మవారి యొక్క స్వరూపం ప్రకటితమయ్యి అనేక రూపాలతో అమ్మవారు ఉందని చెప్పి. మరి అక్కడ జంతు బలి చేసిందంటే కాదు, మానవుడు ఏ రూపంలో ఉంటాడో ఆ రూపంలో కొన్ని రాక్షస గుణాలు ఉంటాయి కాబట్టి ఆ రాక్షస గుణాలు ఉండడం పోలి ఉండడం వల్లనే ఆ రాక్షసులై పుట్టి ఈ మానవ లోకంలో ఇప్పుడు రాక్షసులు అంటే ఎవరు ఉండరండి, మానవుడికి ఉండేటువంటి గుణాల్లోనే రాక్షసులు ఉంటారు. ఇప్పుడు జంతుబలి అందుకనే జంతుబలి ఇవ్వకపోవడం కారణం ఏంటంటే మానవుడి స్వరూపంలోనే ఆ గుణాలు ఉంటాయి కాబట్టి అవి విడనాడాలని చెప్పే కదా ఈ shakambari utsavalu కానీ ఈ బలులు కానీ. అంటే ఇక్కడ మీరు ఎప్పుడైతే జంతుబలి అడిగారో అమ్మవారు ఏది కోరుకో జంతుబలి అని మనం మొక్కోవడంలో ఉంటుంది, అంతేగాని అమ్మవారు అదే పోయి ఇదే అంటే అది ప్రసాదంగా స్వీకరించేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు ఇక్కడ. అమ్మవారికి ప్రసాదంగా పెట్టి ఇతరులు అది ప్రసాదంగా తీసుకొని అమ్మవారికి అది చేసుకొని ఆ రోజు ఏదైతే ఈ పండగ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా చాలామంది ఇట్లా చేసుకుంటూ ఉంటున్నారు. అది వాళ్ళ నమ్మకము, ప్రగాఢ నమ్మకం అది. మనం ఆ నమ్మకాన్ని మనం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా వాళ్ళకి అట్లే కలుగుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ బలులు అంటే మనకు మామూలుగా గుమ్మడికాయ, కొమ్మరికాయ, మా నిమ్మకాయ అనేది ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా బలిహరణ చేస్తారు. అదే కామాఖ్యలో అయితే అలా కాదండి, ఓ పావురాన్ని కానీ దున్నపోతును కానీ గొర్రెలు కానీ మేకల్ని కానీ బలిస్తారు. మరి ఇక్కడ దక్షిణాయన సాంప్రదాయంలో ఏమీ లేదా అంటే దక్షిణ భారతదేశంలో ఏకైక క్షేత్రం ఇప్పటికీ కూడా ఉంది, త్రిపురాంతక క్షేత్రం. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో మార్కాపురం దగ్గర త్రిపురాంతక క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో ఇప్పటికి కూడా బాలాస్వరూపంగా అమ్మవారు, అంటే బాలమ్మ అని పిలుస్తారు కొంతమంది, కొంతమంది బాలాత్రిపుర సుందరిదేవి అని పిలుస్తారు ఆవిడ్ని. అక్కడ విశేషం ఏంటంటే అమ్మవారు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, అమ్మవారు చిదగ్నికుండం మీద కూర్చొని ఉంది అని చెప్పి అంటారు అక్కడ. అంటే రగులుతున్న అగ్నిపర్వతం మీద అమ్మవారు ఉంది అక్కడ, ఆ కూర్చొని నిలబడి అక్కడ అమ్మవారు సంరక్షిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా అక్కడ చాలా కాలం అక్కడ మినికిడి ఎవరు పోయేవాళ్ళు తక్కువ. ఈ మధ్యకాలంలో ఒక 15 ఏళ్ళ నుంచి ఆ యొక్క త్రిపురాంతక క్షేత్ర దర్శనం అన్నీ కూడా జరుగుతున్నాయి. అందరూ వెళుతున్నారు, చేసుకుంటున్నారు బాలబ్రహ్మేశ్వర స్వామి ఈ విధంగా అక్కడ ఉండేటువంటి క్షేత్రంలో. ఈ విధంగా త్రిపురాంతక క్షేత్రంలో కూడా ఇప్పటికీ మీకు ఈశాన్యం వైపు బయట ఒక చిన్న చెక్క మాదిరి ఒకటి చిన్నది ఉంటుంది, ఒక కపాలంలాగా. దానిలో ఈ యొక్క దున్నపోతు ఒక రక్తాన్ని పోస్తుండే ఆట పూర్వకాలంలో. అప్పుడు సాధన కోసం కొంతమంది వాళ్ళు ఆ సాధన కోసం చేసేప్పటికీ ఆ రక్తం లోపలికి వెళ్తుంది కానీ ఎక్కడికి పోతుంది ఇప్పటికీ తెలియదు. ఆ లోపలకు ఒక తొర్ర ఉంది కానీ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అంటే అమ్మవారి చిదగ్నికుండం కింద ఉంది కదా, మరి ఆ రక్తం దాని చిదగ్నికుండానికి వెళ్తుందా కూడా తెలియదు. అటువంటి రహస్యాలు చాలా ఉన్నాయి భారతదేశంలో, తెలియని రహస్యాలు మనకి. అదంతా కూడా దేవకృప, దేవలీలలే అవన్నీ కూడా దేవుడి యొక్క లీలలు, అమ్మవారు దేవీ దేవతా లీలల స్వరూపమే ఈ యొక్క భారతదేశం. అందుకని కర్మభూమి అని పేరు దీనికి. అమ్మవారు యొక్క అనుగ్రహం, అయ్యవారు యొక్క అనుగ్రహం ఉండబట్టే ఈ పాటికి మనకు సకాలంలో వర్షాలు కురవటం, సకాలంలో భోజనం మనం చేయటం, సకాల సిరి సంపద అందరూ కలగటం, ఇవన్నీ కూడా యజ్ఞయాగాదులు క్రియలు చేయటం ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ కూడా ప్రపంచంలో భారతదేశంలో ఉన్నట్టు, అందుకని అన్ని దేశాలు భారతదేశాన్ని చూస్తున్నాయి. కారణం ఏంటంటే భారతదేశం అటువంటి శక్తి స్వరూపంగా నిలిచినటువంటిది. కాబట్టి ఈ గ్రామదేవత ఆరాధన చేసేటప్పుడు శాకాంబరి ఉత్సవం చేయటం వల్ల